అయ్యా, ఏమి నాయనా? ఆహా, నిక్షేపముగా మాట్లాడుచుంటివి నీవే కదయ్యా. నీ ప్రాణమునకి ఎట్టి అపాయమునూ లేదయ్యా. ఓర్చుకునుము నాయనా, ఓర్చుకునుమయ్యా. ఆ లోహిత, నీకు ఆకలగుచున్నదా తనయ్య? అయ్యయ్యో అయ్యయ్యో, నానా విధ భక్ష్యభోజ్యములను పట్టుకొని పరిచారిక గణమున అనేక విధముల లాలించియు బ్రతిమాలియు భుజింపమని నోటికి అందియ్య. రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అమ్మా అన్నమేయనతి దీనత్వమున నన్ను అడిగినను నీకు పిడికెడ అన్నము పెట్టుటకు నాకు గతి చాలకపోయినే. అయ్యో దైవమా, అయ్యో దైవమా, మా మూలమున మా మూలమున ఈ నక్షత్రసునికి కూడా ఎంతటి దురవస్థ సంభవించినది. కరుణామయులు ఎవరైనాను కరుణామయులు ఎవరున్నను విప్పునలైనా ఈ పిన్న పాపలను రక్షింపరే. కటా ఎక్కడ లేరే దీన జన రక్షా దక్షులు ఈ దుఃఖపు నట్టేటంబడి ఏడ్చున్ ఈ నిసువులను కాపాడ పుట్టించువాడు ఎట్టో పెట్టక మాను నానిడి పల్కే నిక్కువంబైనచో పుట్టించువాడు ఎట్టో పెట్టక మాను నానిడి పల్కే నిక్కువంబైనచో పట్టెండన్నము కాటకంబై పరమేశ్వర పట్టెండన్నము కాటకంబై నసింపం బాలునే మేనటు కటా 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 ఆ ఆ ఆ ఆ ఆ ఆ పరమేశ్వర, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగణవామము జగదీశ, దయగణవామము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర, కరుణించవా స్వామి, కాపాడవా తండ్రి, ఆపద్బాంధవ. పలు బాధలతో గతితో చక్కనే, పలు బాధలతో గతితో చక్కనే, శరణము వేడితి పురాణ పురుష. పలు బాధలతో గతితో చక్కనే, శరణము వేడితి పురాణ పురుష, పాప చింతనే తెలవని మాకిలా, పాప చింతనే తెలవని మాకిలా, బాధలు కూర్చుట ఇది నీకు మేలా, బాధలు కూర్చుట ఇది నీకు మేలా, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. ఆకలి బాధకు తాళలేని పసిబాలుని కావుమయా పరమేశ్వర. పార్వతీశ కైలాస నివాస పలుకవేలనయ్యా. ఆకలి బాధకు వార్వలేని పసిబాలుని కావుమయా, పార్వతీశ కైలాస నివాస పలుకవేలనయ్యా. పసిబాలుని కావుమయా, ఆకలిని తీర్చవయ్యా, పసిబాలుని కావుమయా, ఆకలిని తీర్చవయ్యా. దేవా రావా, దేవా రావా, దేవా రావా దేవా. ఆహా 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 ఆహా. నక్షత్రేశ్వర నక్షత్రేశ్వర, ఇదిగోనయ్యా ఫలములు లభించినవి నాయన. నేడు మనకు దైవము ప్రశాంతించిన భోజనము నాయన. ఇదిగోనయ్యా తీసుకొని కడుపు నిండా భుజింపు రమ్ము నాయన. అయ్యా ఇందులో ఒకటి నా లోహితాక్షునికి కూడా ఇవ్వు నాయన. అయ్యా ఇదిగో ఏమి నాయన దాహమగుచున్నదా? అయ్యయ్యో, ఇన్నిందైనాను నీరు కనిపించడం లేదే. అయ్యా దాహశాంతికి నీరు కావాలి నా మహాత్మ. నక్షత్రేశ్వర చూడుము నాయన, అదిగో సరోవరము, వెళ్ళి అందు దాహశాంతి చేసుకుని రమ్ము నాయన. వెళ్ళు నాయన, లోహితను కూడా వెంట తీసుకుని పొమ్మయ్యా. హర హర మహదేవ శంభో శశిధర మము బ్రోవరావా. ఆ ఆ ఆ కైలాసవాస కావగరావా కైలాసవాస కావగరావా కైలాసవాస జాగేలనయ్యా ఓ విశ్వనాథ, జాగేలనయ్యా ఓ విశ్వనాథ, కావగరావా కైలాసవాస, కావగరావా కైలాసవాస. పరమేశ్వర, ఎంతటి మహనీయుడు అయ్యా. అయ్యా నేడు మా ఆకలి తీర్చితివే అయ్యా నాయన పరమేశ్వర హరహర మహాదేవ. సత్యపదము తలచితిమయ్యా, ధర్మపదమును నమ్మితిమో సత్యపదము తలచితిమయ్యా, ధర్మపదమున నమ్మితిమో దేవా, సత్యమే శివమని మసలితిమయ్యా, సత్యమే శివమని మసలితిమయ్యా, శివమే సత్యమని నమ్మితినయ్యా, కావగరావా కైలాసవాస, జాగేలనయ్యా ఓ విశ్వనాథ, జాగేలనయ్యా ఓ విశ్వనాథ, కావగరావా కైలాసవాస. అయ్యో, నీకై వెళ్ళిన నా పతి ఇంకా రాలేదు. ఎక్కడెక్కడ తిరుగుతున్నారు నాథ. నిరతము నిన్నే నమ్మితిమయ్యా, మా మొరలాలించి మమ్మేల రావయ్యా. పరమేశ్వర, నిరతము నిన్నే నమ్మితిమయ్యా, మా మొరలాలించి మమ్మేల రావయ్యా, కరుణించి కాపాడి దయ చూపవేమయ్యా, కరుణించి కాపాడి దయ చూపవేమయ్యా, దీనుల కాపాడ నీవేల రావయ్యా, దీనుల కాపాడి నీవేల రావయ్యా, కావగరావా కైలాసవాస, జాగేలనయ్యా ఓ విశ్వనాథ, జాగేలనయ్యా ఓ విశ్వనాథ, కావగరావా కైలాసవాస. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, శంకరా. ఓం నమః శివాయ, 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 ఓం నమ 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 శివాయ. ఓ నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.